అందరిలో ఎక్కడ నెంబర్ వారీగా గ్యారంటీ ఉంది? ఇక్కడ ఉన్న వారందరిలో ఎక్కడ నెంబర్ వారీగా అవుతాము అని గ్యారంటీ ఉంది? ఏ స్వర్గంలోని పదవులు, బి స్మృతి యాత్రలో, సి ధర్మరాజుపురిలో, డి స్వర్గంలో అమీరులుగా అవడంలో. ఏది కరెక్ట్ ఆన్సర్? మీరు డిస్కషన్ చేసుకొని చెప్పాలి. ఏ స్వర్గంలోని పదవులు, బి స్మృతి యాత్రలో, సి ధర్మరాజుపురిలో, డి స్వర్గంలో అమీరులుగా.
తులసిక్క లేచి చెప్పండి, పర్వాలేదు.
మనం డిస్కస్ చేస్తే మళ్ళీ డిస్కస్ చేస్తే
లేచి తులసిక్క లేచి చెప్పండి, పర్వాలేదు.
ఎక్కడ నంబర్ వారీగా అవుతారు?
డిస్కస్ డిస్కస్ చేసుకోండి.
లేచి చెప్పండి, లేచి చెప్పండి, పర్వాలేదు. ఆన్సర్ చెప్పండి.
ఎవరన్నా ఒకరు ఒకరు చెప్పండి.
ధర్మరాజపురిలో
Wrong answer.
Next ఉండండి ఉండండి నెక్స్ట్ వాళ్ళకి.
ఇప్పుడు టాకీ గ్రూప్
పదోళ్ళు అనుకుంటాను.
ప్రశ్న, ఇక్కడ ఉన్న వారందరిలో ఎక్కడ నంబర్ వారీగా అవుతాము అని గ్యారంటీ ఉంది? ఏ స్వర్గంలోని పదవులు, బి స్మృతి యాత్రలో, డి ధర్మరాజుపురిలో, సి డి స్వర్గంలో అమీరులుగా.
స్వర్గంలోని షావుకారులు పదవులు.
స్వర్గంలో అమీరులుగా.
షావుకారు అమీర్.
సావుకారులే
కరెక్ట్ ఆన్సర్. ఇప్పుడు టాకీకి ఇంకో మార్క్, టూ మార్క్స్ వాళ్ళకి ఇప్పుడు. Right answer. ఇప్పుడు వాళ్ళకే కదన్నా వాళ్ళ ప్రశ్న ఇప్పుడు.
వాళ్ళకే, నెక్స్ట్ వాళ్ళకే.
ఆత్మ దేనిలో పావనమవుతుంది? ఏ సేవ చేయడంలో, బి జ్ఞాన మననం ద్వారా, సి స్మృతి ద్వారా,
తీసుకోండి, నేను తీస్తాను వీడియో తీస్తాను.
డి ఇతరులకు ఆశీర్వాదాలు ఇవ్వడం ద్వారా.
ఇటండి ఇటండి.
దేనిలో ఆత్మ పావనమవుతుంది? సేవ చేయడంలోనా, జ్ఞాన మననం ద్వారానా, స్మృతి ద్వారానా, ఇతరులకు ఆశీర్వాదాలు ఇవ్వడం వలన? సి స్మృతి యాత్రలో. Right answer. అన్నయ్య టాకీకి మూడు మార్క్స్.
ఇప్పుడు మూవీ లక్ష్మీ అక్కయ్య మీ గ్రూప్. ఇప్పుడు ఎంత ఎక్కువ సంబంధాలు ఉంటే అంత ఏ ఖుషీగా ఉంటారు, మోహం బి మోహ మమకారాలు ఉంటాయి, సి సహయోగం లభిస్తుంది, డి బంధనాలు ఉంటాయి. ఎంత ఎక్కువగా సంబంధాలు ఉంటే అంత ఖుషీగా ఉంటారా? బి మోహ మమకారాలు ఉంటాయి, సి సహయోగం లభిస్తుంది, డి బంధనాలు ఉంటాయి. ఏది రైట్ ఆన్సర్? బంధనాలు ఉంటాయి. Correct answer. ఆరు సైలెన్స్ గ్రూప్. ఏ సంబంధాలను బంధనము అని భావించాలి? ప్రశ్న, ఏ సంబంధాలను బంధనము అని భావించాలి? ఏ కలియుగ సంబంధాలు, బి ద్వాపరయుగ సంబంధాలు, సి సత్య త్రేతాయుగ సంబంధాలు, డి అన్నీ సరైనవి.
నరక నరకము సంబంధాలు, నరకవాస సంబంధాలు.
కలియుగ.
కలియుగ సంబంధాలు. కరెక్ట్ ఆన్సర్, ఒక మార్క్. ఇప్పుడు టాకీ గ్రూప్. ఇప్పుడు మీరు ఎవరి సాంగత్యంలో ఉండాలి? ఇప్పుడు మీరు ఎవరి సాంగత్యంలో ఉండాలి అనేది ప్రశ్న. ఏ కొంగల సాంగత్యం, బి హంసల సాంగత్యం, సి పరివారం యొక్క సాంగత్యం, డి సత్ సాంగత్యం.
హంసల సాంగ్.
హంసల సాంగత్యం కరెక్టేనా? Correct answer. Four marks talkie group. ఇక మూవీ వాళ్లకు ప్రశ్న, చదివిన వారి ముందు చదవని వారు, చదివిన వారి ముందు చదవని వారు ఏ తల దించుకోవాలి, బి బరువులు మోయాలి, సి తెలివి లేని వారుగా ఉండాలి, డి వివేకం లేనివారు.
మీరు తొందరపడకూడదు. మీకు ఎవరికైనా ఆన్సర్ తెలుసా అని ఒకసారి డిస్కషన్ చేసుకోండి, మార్క్స్ పోతాయి కదా. చదవని వారి ముందు చదివిన వారి ముందు చదవని వారు ఎలా ఉంటారు? ఏ తలదించుకోవాలి, వినాలి. బి బరువులు మోయాలి. సి తెలివి లేనివారు. డి వివేకం లేనివారు.
తప్పు తప్పు చెప్తే కూడా వన్ మార్క్ మైనస్ చేస్తాం.
అందుకని తొందరపడకూడదు కదా. ఆలోచించి మీలో మీరు కూడా కరెక్టేనా చెప్పాలా అని అనుకోవాలి. రైట్ ఆన్సర్ బరువులు మోయాలి. చదివిన వారి ముందు చదవని వారు బరువులు మోయాలి. ఇప్పుడు సైలెన్స్ గ్రూప్కి మన్మనాభవ మధ్యాజీభవ. డి దేవతా స్వరూపం పూజ్య స్వరూపం. ఈ నాలుగింటిలో ఆన్సర్ సీనా? C right answer. ఒక మార్క్ అన్నయ్య, టాకీకి ఒక మార్క్.
ఒక నిమిషం ఒక నిమిషం టైం ఇవ్వండి.
వాళ్ళు చెప్పేసినారు వెంటనే, ఇంకా టైం ఎందుకు ఇవ్వాలి? వాళ్ళు ఆలోచించేటప్పుడు టైం ఇస్తారు. కరెక్ట్ ఆన్సర్
మన్మనాభవ మధ్యాజీవి.
మన్మనాభవ మధ్యాజీభవ. ఈ రెండు మాటలు గుర్తుంచుకోవడం వల్ల మీరు ఫకీరుల నుండి అమీరులుగా అవుతారు అన్నది నిన్నటి మురళి. ఇక సెకండ్ క్వశ్చన్ అన్న బి గ్రూప్ కా నాగార్జున వీళ్ళకే కదా. ఇప్పుడు మూవీ గ్రూప్ లక్ష్మీ అక్కయ్య మీ గ్రూప్. కర్మ బంధనాలను తొలగించుకోవడానికి ఏ రెక్కలు ఉండాలి? కర్మ బంధనాలను తొలగించుకోవడానికి ఏ రెక్కలు ఉండాలి? ఏ దైవీ గుణాల రెక్కలు, బి ఆశీర్వాదాల రెక్కలు, సి ఉత్సాహ ఉల్లాసాల రెక్కలు, డి జ్ఞానయోగాల రెక్కలు.
ఓం ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి
ఈ నాలుగింట్లో ఏది కరెక్ట్ ఆన్సర్? మీరు ఒకసారి డిస్కషన్ చేసుకొని రైట్ ఆన్సర్ ఎవరు చెప్తారనుకుంటే.
ఓం శాంతి.
రెండు బాబా సేవలో, మూడు బాబా చెప్పింది చేయడంలో.
టైం అయిపోయింది. నెక్స్ట్ వేరే గ్రూప్కి.
బాబా చెప్పింది చేయడంలోనా?
రైట్
ఇంకా మీ దాకా రాలేదక్క, నేను ఆ గ్రూప్లోనే ఉన్నా.
రైట్ రైట్.
చెప్తానండి. మీరేం చెప్పారక్క?
కాబట్టి
బాబా చెప్పింది చేయడంలో. Wrong answer. మీరు చెప్పండి. లేదు, మీకుంది ఆప్షన్ ఉంది, మాట్లాడండి. మీరు చెప్పండి, ఏ విషయంలో మనం ముందుండాలి?
హలో ఓకే ఓం శాంతకే.
బాబాకు సమర్పణ అవడంలోనా, బాబా సేవలోనా, లేదా బాబా చెప్పింది చేయడంలోనా?
అక్క ఓం శాంతకే అక్క క్లాస్ చేస్తా ఉన్నారు. గీత బెంచ్ వెళ్ళిపోయారు అక్క, నిన్న సాయంత్రం వెళ్ళిపోయారు. కడప కాదు, ఇక్కడ మాలూరు నుండి వచ్చారు, కడప నుంచి రాలేదు.
ఇప్పుడు టాకీ గ్రూప్ మీరేం చెప్పారక్క? చెప్పింది చేయడంలో. అది కరెక్ట్ ఆన్సర్. అది
లేదు, అక్కయ్య వెళ్ళిపోయారు.
కరెక్ట్ ఆన్సర్.
ఈ యొక్క కడప నుంచి అయితే అక్కయ్య వాళ్ళు ఎవరు రాలేదు అక్కయ్య.
ఇప్పుడు టాకీ గ్రూప్కి వేయాలండి, టాకీ గ్రూప్కే వేయాలి. నాకు ఆప్షన్ రాలేదు
ఈరోజు లాస్ట్ అక్క, అన్ని గేమ్స్ క్విజ్ చేపిస్తాము.
వాళ్ళకి మార్క్. సరే, మీకు ప్రశ్న వస్తుంది.
చిన్న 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 గేమ్స్, క్విజ్, బాబా మురళి క్విజ్, అట్లా సింపుల్గా మధ్యాహ్నం వరకు అయిపోతుంది. ఒక యాభై వాళ్ళు అన్నయ్య వాళ్ళు చేయిస్తూ ఉన్నారు. ఒక యాభై యాభై మంది ఉన్నారు.
ఇప్పుడు మూవీ గ్రూప్ ప్రశ్న,
అదే క్విజ్ చేస్తాం, క్విజ్ రెడీ చేసినాము.
కమల పుష్పం దేనికి గుర్తు?
నాలుగు జవాబులు నిన్నటిది ఈ రోజుది రెడీ చేసినాం అనమాట.
కమల పుష్పం దేనికి గుర్తు?
దాంట్లో ఒకటి సెలెక్ట్ చేయాలా, ఒకటి మూడు గ్రూపులు పెట్టి చేస్తున్నాం.
ఒకటి పవిత్రతకు, రెండు ప్రవృత్తి మార్గానికి, మూడు దేవతా స్థితికి.
వీడియో చేస్తున్నాం, మీరు చూడండి, పంపిస్తాను. అట్లా ఇట్లాకే మళ్ళీ మా అక్కే మాట్లాడతారు మళ్ళీ నిమిషాలకి.
కమల పుష్పం దేనికి గుర్తు? ఒకటి పవిత్రతకు, రెండు ప్రవృత్తి మార్గానికి, మూడు దేవతా స్థితికి. మాట్లాడుకొని చెప్పండి.
ఎవరికి, మీకేనా?
పవిత్రతకు.
చెప్పండి చెప్పండి, ఎవరు చెప్పండి, ఎవరు చెప్పండి.
Correct, wrong answer. అంటే ఆప్షన్స్ ఇక్కడ ఒక్కొక్కటి ఎరేజ్ అవుతుంది అనమాట, మిగిలింది చెప్పాలి నేను. మీది రాంగ్. ఆత్మ సర్వవ్యాపి అని అంటారు, ఇది కరెక్ట్ ఆన్సర్. టాకీ గ్రూప్కు ఇంకో మార్క్. ఇప్పుడు టాకీకే ప్రశ్న ఉంది. పదమూడు, స్నేహానికి గుర్తు. మీకే ఇది. స్నేహానికి గుర్తు. ఏ లీనం అయిపోవడం, బి ఇమిడిపోవడం, సి ఇరువురు ఉన్నా కానీ ఒక్కరిగా అవటం, డి అనుభవం చేసుకోవడం. దీంట్లో ఏది కరెక్ట్ ఆన్సర్? స్నేహానికి గుర్తు.
లీనమైపోవడం, ఇమిడిపోవడం, ఇద్దరుగా ఉన్న ఇద్దరు ఒక్కరిగా అవటం, డి అనుభవం చేసుకోవడం.
మీరు చెప్పుకోండి.
చెప్పండి.
లేదు లేదు లేదు,
ఇద్దరుగా ఉన్న ఒకరిగా ఉండటం correct answer.
Very good, very good.
ఇప్పుడు మూవీ గ్రూప్కి అంతర్ముఖులు అని ఎవరిని అంటారు?
మీ టీంకి ఎక్కువ మార్కులు వస్తాయి.
మీకు ప్రశ్న, అంతర్ముఖులు అని ఎవరిని అంటారు? ఏ వ్యర్థ సంకల్పాల నుండి ముక్తిగా ఉంటారు, బి మౌనంగా ఉంటారు, సి మనసు బుద్ధిని గమనిస్తారు, డి అన్నీ సరైనవే. ఇంకోసారి వినండి, అంతర్ముఖులు అని ఎవరిని అంటారు? ఏ వ్యర్థ సంకల్పాల నుండి ముక్తిగా ఉంటారు, బి మౌనంగా ఉంటారు, సి మనసు బుద్ధిని గమనిస్తారు, డి పైవన్నీ కరెక్టే. A correct answer. అది ఓటమి వాళ్ళు గెలుపు వాళ్ళకి ప్రైజ్ ఇవ్వాలి. మరి మీరు ఏమి ఇస్తారో నిర్ణయించుకోండి, సభాముఖంగా ఇవ్వాలి.
అవునా? మురళి ఎవరు చదువుకుంటారో వాళ్ళు, ఎవరు జాస్తి ಯಾವ గ్రూప్లో జాస్తి మురళి చదువుకుంటారో వాళ్ళకి ఎక్కువగా మార్క్స్ దొరుకుతాయి. దాని నుంచి ఎవరికి మార్క్స్ వచ్చినా కూడా డిసప్పాయింట్ అయ్యే అవసరం లేదు. ఎలా అంటే మీకు చదివేవాళ్ళు, చదువులో చదువులేని వాళ్ళు అని అట్లేమీ తారతమ్యం చేయలేదు ఇక్కడ. అవునా లేదా? అందరికీ సపరేట్ సపరేట్గా ఎవరిని కేటాయించలేదు, అందరినీ కూడా ఆరాంగా కేటాయించినారు. మీరు మీరే వచ్చి కూర్చున్నారు, అట్లనే చీరలు వేసేసినారు. కావున ఎవరు కూడా డిసప్పాయింట్ కాకూడదు. బాబాకి ఆరు మార్క్స్ వచ్చింది, బాబాకి ఆరు మార్క్స్ వచ్చింది.
Claps claps
మళ్ళీ మూలు వతనం సైలెన్స్ గ్రూప్కి ఏడు మార్క్స్ వచ్చింది,
క్లాప్స్.
మూవీ గ్రూప్కి ఆరు మార్క్స్ వచ్చింది, టాకీ గ్రూప్కి లెవెన్ మార్క్స్ వచ్చింది.
ఇప్పుడు మీ అందరికీ బాబా ప్రైజ్ ఇస్తారు అనుకుంటున్నారా?